Hello everyone, welcome back to my channel. So two days అయింది క్లాసెస్ అనేది అప్లోడ్ చేయలేదు. సో కొంచెం వర్క్ ఉండేసి క్లాసెస్ అనేవి చేయలేదండి. బట్ ఈరోజు ఒక న్యూస్ అయితే మనకు స్ప్రెడ్ అవుతుంది. అదేంటంటే మనకు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వస్తుందనేసి ఇక్కడ న్యూస్ చూద్దాము. డిఎస్సిలో ఎంపికైన వారికి ఈ నెల ట్వంటీ టూ నుండి ట్వంటీ నైన్ వరకు కేటాయించిన వాళ్ళ యొక్క డిస్టిక్స్లో ట్రైనింగ్ ఇస్తామని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి అయిన కోన శశిధర్ గారు అయితే తెలిపారు. మరి ఆ తేదీలోనే కౌన్సిలింగ్ కూడా పూర్తి చేసి పోస్టింగ్ ఇస్తామన్నారు. అండ్ ఈ నోటిఫికేషన్లో భర్తీ కానీ మనకు ఫోర్ హండ్రెడ్ సిక్స్ పోస్టులు ఉన్నాయి కదా, సో వాటిని వచ్చేసి నెక్స్ట్ డిఎస్సిలో ఫుల్ఫిల్ చేస్తామని చెప్పారు. ఇంకా ఇయర్కి డిఎస్సి నిర్వహిస్తామని కూడా పేర్కొన్నారండి. ఈ నవంబర్లో మనకు టెట్ ఉంటుందని ప్రిపేర్ కావాలనేసి సూచించారు. ఇంకా నవంబర్ అంటే మనకి ఇంకా మళ్ళీ forty five due forty five days duration అయితే ఉంటుంది. సో ఇప్పటి నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా అప్పటికి మనము చేయలేము స్కోర్ అనేది. సో ఎవరైనా ఉంటే మాత్రం కొత్తగా ప్రిప మనకు టెట్ రాసే వాళ్ళు కానీ, లేకుంటే టెట్లో స్కోర్ తక్కువ వచ్చిన వాళ్ళు కానీ దయచేసి టైం వేస్ట్ చేయకోకుండా ఉండి, ఇప్పుడు మనకు మొన్న టైం టేబుల్ సెట్ చేస్తానండి, అది కొంతమందికి అంత టైం మేము కేటాయించలేము, జాబ్ చేసుకుంటున్నాము సో అనేసి ఇలా అన్నారు. నో వరీ అండి, మీరు ఫోర్ ఫైవ్ అవర్స్ చదివినా కూడా చాలా బాగా టెక్స్ట్ బుక్స్ని మాత్రమే ఫాలో అవ్వండి. టెక్స్ట్ బుక్స్ మించింది ఏది లేదు. ఇన్ కేస్ ఏదైనా మన దగ్గర టెక్స్ట్ బుక్స్ లేకపోతే ఏదైనా పబ్లికేషన్స్ యూస్ చేయడమా, లేకుంటే యాప్స్ అనేది యూస్ చేయడమా, దీన్ని అయితే దృష్టిలో ఉంచుకోండి. మ్యాక్సిమం టెన్త్ క్లాసు ఇప్పుడు మనకు ఈ న్యూస్ వచ్చిన తర్వాత టెట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో అందులో తెలిసిపోతుంది మనకు సిలబస్ కొత్తది యాడ్ చేస్తారా పాతది యాడ్ చేస్తారా అనేసి. మ్యాక్సిమం నాకు తెలిసి ఏం మారదండి. ఇన్ కేస్ ఏదైనా మారితే మాత్రం అది టెన్త్ క్లాస్ న్యూ సిలబస్ అయితే ఉంటుంది. సో మీరు ఏం టైం వేస్ట్ చేయకోకుండా ఏదైనా సరే మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండే క్లాసెస్ అందించడానికైతే ట్రై చేస్తాను. మ్యాక్సిమం నేను కూడా టైం వేస్ట్ చేయదలుచుకోవడం లేదండి. పట్టుదలగా మనం ఈ డిఎస్సిని ఒక పెద్ద గుణపాఠం లాగా తెలుసుకొని నెక్స్ట్ డిఎస్సికి మన స్కోర్ వన్ ఫార్టీ ప్లస్లో ఉండాలి అనే విధంగా అయితే చదవండి. ఎందుకంటే వన్ ఫార్టీ ప్లస్ ఉంటేనే ఆ eighty five eighty three score ఉండే వాళ్ళకి ఇప్పుడు మనం చూసాం జీరో పాయింట్ జీరోలో ఉన్నా కూడా మనకు కొంతమందికి జాబ్ అనేది రకరకాల రీజన్స్ వల్ల అయితే పోయింది. సో అది మనం బ్యాడ్ లక్ అనుకోవాలి. సో ఈ టెట్లే మనకు మెయిన్ అండి, ప్రధానము. టెట్ రైట్ వే చూపిస్తే మాత్రం ఇందులో స్కోరు ఇది మన మనకి అప్పుడు కాపాడుతుంది ఈ స్కోర్ అనేది. So don't waste your time. ఏదైనా సరే టెక్స్ట్ బుక్ ఫాలో అవ్వండి, లేకపోతే అకాడమీ బుక్స్ ఉంటాయి కదా వాటిని ఫాలో అవ్వండి. ఇదే అండి నేను చెప్పేది అయితే ఈరోజు వీడియో.